Janasena MLC నాగబాబుకు ఉగాది నాటికి మంత్రి పదవి లభిస్తోందని ప్రచారం సాగింది. దాదాపు 4-5 నెలల క్రితమే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి chandrababunaidu స్వయంగా ప్రకటించారు. అప్పటికి నాగబాబు ఎమ్మెల్సీ కూడా కాదు. ఇటీవలే ఆయనకు ఆ పదవి లభించింది. దాంతో ఉగాదికి కేబినెట్ విస్తరణ ఉంటోంది. దానిలో భాగంగా నాగబాబు మంత్రి పదవి లభిస్తోందని పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. అయితే ఇప్పుడు అనుకోని పరిస్థితుల వల్ల ఆ ప్రక్రియకు చిన్న బ్రేక్ పడినట్లు తెలుస్తోంది. ఉగాది రోజు నాగబాబుకి మంత్రి పదవి లభిస్తుంది అని అందరూ భావించారు. జనసేన జన సైనికులు సంబరాలకు కూడా రెడీ అయ్యారు. అయితే ముఖ్యమంత్రి chandrababunaidu ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన P4 కార్యక్రమం ఉగాది రోజునే ప్రారంభం కాబోతోంది. దీనికోసం ఏపీ ప్రభుత్వం కనీ విని ఎరుగని స్థాయిలో ఏర్పాట్లు చేస్తుంది. అదే రోజున మంత్రివర్గ విస్తరణ చేపడితే ప్రజల ఫోకస్ మారే అవకాశం ఉంటుంది. సో దానిని మరికొద్ది రోజుల పాటు వేయడానికి సీఎం మొగ్గి చూపినట్లు సమాచారం. అందుకే నాగబాబు మంత్రి పదవి తీసుకోవడానికి మరికొంత సమయం పడుతోంది. ప్రస్తుతం ఏపీ మంత్రివర్గంలో మరొక్క మినిస్టర్ని తీసుకోవడానికి చోటుంది. ఆ ఒక్క ప్లేస్ ని జనసేనకి కేటాయిస్తారని ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. నాగబాబు మంత్రిగా తీసుకొని కేబినెట్ ని పూర్తి చేస్తారనేది ప్రస్తుతానికి ఉన్న సమాచారం. అయితే మరోవైపున కొంతమంది మంత్రులు తీరుతో ముఖ్యమంత్రి chandrababunaidu అసంతృప్తిగా ఉన్నట్లు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. అలాంటి ఒకరిద్దరు మంత్రులను తొలగించి కొత్త వాళ్ళను తీసుకోవడమో లేక వాళ్ళ శాఖలకు మార్చడమో చేసే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే కేబినెట్ విస్తరణ బదులు కేబినెట్ పునర్వ్యవస్థీకరణను చేపట్టడానికే చంద్రబాబు మొగ్గు చూపుతారు అంటున్నారు. మరి ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.